Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో నేను సుప్త చేతనాత్మక మనసు, సబ్కాన్షియస్ మైండ్ చేసే అద్భుతాలు ఎలా పనిచేస్తాయి, అది మీ జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది అన్న విషయం గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను విత్ ఎగ్జాంపుల్స్. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు Venkat, Vishwamani Venkat, law of attraction coach, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మనం గనక జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటే ఎలా జరుగుతాయి, ఎందుకు జరుగుతాయి, లేదంటే ఎలా సృష్టించుకోవాలి అనే విషయాలు ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. నిజంగా జీవితంలో సాధించాలనుకున్నదికి జరగడానికి ఒక కారణం, లేదంటే అనుకున్నది మనం సృష్టించుకోవడానికి ఉపయోగపడేది మన సబ్కాన్షియస్ మైండ్. అంటే మన సబ్కాన్షియస్ మైండ్ చేసే అద్భుతాలు అన్నమాట. ఎగ్జాంపుల్గా సుప్తచేతన మనసు, సబ్కాన్షియస్ మైండ్ చేసే అద్భుతాలు ఎలాగుంటాయంటేనండి, సపోజ్ మీరు ఏదైనా పని జరగాలి అని అనుకుంటారు. అంటే జరగాలి అయితే బాగున్ను అని మాత్రమే అనుకుంటారు. దాని వైపు మీరు ఏమీ ఒక్కొక్క సందర్భంలో మీరు ఎఫర్ట్స్ కూడా పెట్టరు. కానీ ఆ పని మీ ప్రమేయం లేకుండా అయిపోతుంటుంది. అలాంటి సందర్భంలో ఇంట్లో వాళ్ళకి చెప్తారు, అరే నేను అనుకున్నాను, నేను చేద్దాం అని అనుకున్నాను, కానీ పని అయిపోయింది. ఎలా? మీ సబ్కాన్షియస్ మైండ్ మీరు ఇచ్చిన ఎనర్జీని స్వీకరించి ఆ పని అయ్యేటట్టు చేసింది. అంటే జస్ట్ మీరు ఊహించారు, పని అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. అంటే ఆ తర్వాత సబ్కాన్షియస్ మైండ్ ఆ పని అయ్యేటట్టు చేసింది అన్నమాట. ఇక్కడ మీరు చూడండి, ఇలా జరుగుతుంది అనుకోలేదు, ఎలా జరిగిందో తెలియదు, ఎందుకు జరిగిందో తెలియదు. అంటే దాని అర్థం ఏంటంటే మీరు మనసులో జరగాలి, లేదంటే దాని గురించి పదే పదే ఫీల్ అయ్యారు కాబట్టి అది జరిగింది. అది మంచైనా చెడైనా ఆ విషయం మీరు చాలా గుర్తుపెట్టుకోవాలి, అర్థం చేసుకోవాలి. అది మంచైనా చెడైనా, ఎందుకంటే మీకు జరగకూడదు, మీకు వద్దు అనుకున్న దాన్ని మీరు పదే పదే ఊహించడం వల్ల కూడా అది జరుగుతుంది. అది మీకు అవసరం లేనిదైనా సరే. అది ఎలా జరిగింది అంటే అది సబ్కాన్షియస్ మైండ్ చేసే అద్భుతం. మరి సబ్కాన్షియస్ మైండ్ ఏదైనా చేసేస్తుంది, ఏదైనా తలుచుకుంటే ఇస్తుంది అని మనం గనక గ్రహించినప్పుడు మంచి విషయాలనే, మనకు కావాల్సిన దాని గురించే ఎక్కువగా పదే పదే ఆలోచించాలి. మనకు వద్దు అనుకున్న దానిని ఎక్కువగా ఎనర్జీ ఇవ్వద్దు, ఎక్కువగా ఆలోచించొద్దు. ఆ విషయాన్ని అర్థం చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి.
ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. చిన్నప్పుడు అందరికీ కూడా ఇటువంటి ఎక్స్‌పీరియన్స్ అయ్యే ఉంటుంది. స్కూల్‌కెళ్ళాలి, బయలుదేరారు. కానీ ఇంట్లో బయలుదేరడమో, లేకపోతే ఎక్కడో ట్రాఫిక్‌లోనో, లేకపోతే ఇంట్లో డాడీ మిమ్మల్ని డ్రాప్ చేయడానికి కొంచెం లేట్‌గా బయలుదేరడమో అయ్యుండొచ్చు. క్లాస్ స్టార్ట్ అయిపోయింది, టీచర్ వచ్చారు అంటే, టీచర్ వచ్చిన తర్వాత మీరు వెళ్ళారు అంటే టీచర్ పనిష్మెంట్ ఇస్తూ ఉంటారు. ఫైవ్ మినిట్స్ లేట్ అయిపోద్దని మీకు అనుమానం. మీరు వెళ్తున్నంతసేపు కూడా మనసులో టీచర్ ఇంకా రాకుంటుంటే బాగున్ను, రాకుంటుంటే బాగున్నని కోరుకుంటూ ఉంటారు. టీచర్ ఏమనకూడదు అనేసి. ఎందుకో తెలీదు, మీరు వెళ్ళే టైంకి ఇంకా టీచర్ రారు. టీచర్ ఆల్రెడీ కొంచెం లేట్‌లో ఉంటారు. మీరు క్లాస్‌లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత టీచర్ వస్తారు. అది ఎలా జరిగింది అంటే, మీరు మనస్ఫూర్తిగా టీచర్ రాకూడదు, లేట్ అవ్వాలి, టీచర్ నేను వెళ్ళిన తర్వాతే రావాలని మీరు మనస్ఫూర్తిగా మైండ్‌లో అలా కోరుకుంటూ దాన్నే ఎఫర్మేషన్ అని కూడా అంటారు. ఎందుకంటే మీకు తెలిసి చేసినా, తెలియక చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా ఎఫర్మేషన్ ఎఫర్మేషనే కదా! అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక్కొక్కసారి స్కూల్లో హోంవర్క్ ఇస్తారు. ఇచ్చి నెక్స్ట్ డే హోంవర్క్ పూర్తి చేసి తీసుకురమ్మని చెప్తారు. వార్నింగ్ కూడా ఇస్తారు టీచర్. రేపు గనక తీసుకురాకపోతే, కంప్లీట్ చేయకపోతే హోంవర్క్ మీకు పనిష్మెంట్ ఉంటుందని. మీరు ఏదో ఒక రీజన్‌తో ఆ హోంవర్క్ కంప్లీట్ చేయలేరు. మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి, లేదంటే రాత్రి పడుకునే ముందు కూడా నెక్స్ట్ డే స్కూల్‌కి హాలిడే అయితే బాగున్ను, నెక్స్ట్ డే ఏదో ఒక రీజన్‌తో ఈ హోంవర్క్ అడగకపోతే బాగున్ను అని పదే పదే అదే ఆలోచనలు ఆలోచిస్తూ పడుకుంటారు. మార్నింగ్ నిద్ర లేచి స్కూల్‌కి వెళ్ళే వరకు కూడా మీ ఆలోచనలు అలాగే ఉంటూ ఉంటాయి. స్కూల్‌కి వెళ్ళిపోతారు, టీచర్ వస్తారు. ఏం జరుగుతుందంటే మీ ఆలోచనలు టీచర్ అందరినీ హోంవర్క్ అడగడం అనేది జరుగుతుంది, మిమ్మల్ని అడగకపోవడం జరుగుతుంది. లేదు అంటే ఆ రోజు టీచర్ లీవ్ పెట్టడం కూడా జరిగిన సందర్భాలు మీరు చూసే ఉంటారు. ఇది కూడా సబ్కాన్షియస్ మైండ్ చేసే అద్భుతాలనే చెప్పుకోవచ్చు. అంటే సబ్కాన్షియస్ మైండ్ పవర్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీరు రాత్రి నుంచి మార్నింగ్ అలాగే స్కూల్కి వెళ్ళే వరకు కూడా మీకు ఇలా జరిగితే బాగుండని పదే పదే కోరుకున్నారు కాబట్టి అలాగే జరిగింది. అందుకే ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఈ సుప్త చేతనాత్మక మనసు సబ్కాన్షియస్ మైండ్కి డబ్బు, సంపద, ఐశ్వర్యం ఈ పదాలని పదే పదే జోడిస్తూ అవి మీ లైఫ్లోకి వస్తున్నట్టు ఫీల్ అవుతూ గనక మీరు సృష్టించుకోగలను అని మీరు ఒక ఎనర్జీని పాస్ చేస్తూ ఉంటే గుర్తుపెట్టుకోండి, ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి ఇవన్నీ కూడా యాడ్ అవుతాయండి. చాలా ఇంపార్టెంట్. అంటే సుప్త చేతనాత్మక మనసు ఈ సబ్కాన్షియస్ మైండ్ పవర్ తెలుసుకున్న తర్వాత మీకు కావలసిన దానికే ఎక్కువగా ఎనర్జీ ఇవ్వడానికి ట్రై చేయండి. ఆ తర్వాత సబ్కాన్షియస్ మైండ్ చేసే మిరాకిల్స్ అనేవి మీ ఊహకు కూడా అందవు.
ఉదాహరణకి మీరు ఎవరికో ఒక అమౌంట్ ఇవ్వాలి, ఏదో పేమెంట్ చేయాలి. మీరు రాత్రి నుంచి కూడా ఆ అమౌంట్ ఇవ్వాలి, ఎలాగైనా పే చేయాలి, ఏదో ఒక మిరాకిల్ జరగాలి అని ఏదో ఫీల్ అవుతూ పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ అవ్వాలి, అవ్వాలి, అవ్వాలి అని కోరుకుంటూ ఉంటారు. అంటే మీరు అంతా నైట్ అంతా మార్నింగ్ అదే ఆలోచనలతో ఉంటారు. మీరు అనుకోకుండానే ఏదో ఒక రూపంలో ఫ్రెండ్ వచ్చి సాయం చేయడము, లేదంటే సడన్గా మీ అమౌంట్ అకౌంట్లోకి అమౌంట్ పడడము, ఇలా జరిగి ఆ ప్రాబ్లం చాలా సింపుల్గా సాల్వ్ అయిపోతుంది. ఇలాంటి సందర్భాలు నేను ఎన్నో ఫేస్ చేశా నా చిన్నప్పుడు, ఈ సబ్జెక్ట్ రాకముందు కూడా. అలాగే మీరు కూడా ఇలాంటి సందర్భాలు ఇలాంటివి ఎక్కడో దగ్గర ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. అవన్నీ ఏంటంటే ఉత్తినికే జరగలే. సబ్కాన్షియస్ మైండ్కి మనం పదే పదే ఆ విషయాన్ని పాజిటివ్గా చెప్పుకోవడం వల్ల జరిగింది. అదే సబ్కాన్షియస్ మైండ్ యొక్క పవర్. గుర్తుపెట్టుకోండి, మనం ఎఫర్మేషన్ని తెలిసి చేసినా తెలియక చేసినా ఎఫర్మేషన్ ఎఫర్మేషనే. Subconscious mind power subconscious mind పవరే. అది మీరు అడిగినది ఏదైనా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి సబ్కాన్షియస్ మైండ్కి ఎప్పుడూ కూడా పాజిటివ్ విషయాలనే జోడించడానికి ట్రై చేయండి. నెగిటివ్ విషయాల్ని యాడ్ చేయొద్దు. ఎందుకంటే అవి మనకి వద్దు. మనకు కావాల్సింది పాజిటివ్ మాత్రమే కాబట్టి. సబ్కాన్షియస్ మైండ్ పవర్ అర్థం చేసుకున్నారు అంటే జీవితం అనేది అద్భుతం, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.